ఏదేమైనా వారంలో ఒకటి రెండు రోజులు మార్కెట్ బిజీ బిజీగా ఉండుద్ది. అందులో ఒకటి ఈరోజు. పోయిన గురువారం అంతే చాలా బిజీగా ఉంది. ఈ గురువారం కూడా ఇవాళ బాగా బిజీగా హడావిడిగా ఉంది. కాకపోతే డైలీగా సేల్స్ బాగా అమ్మకాలు జరుగుతున్నాయి. రోజుకి నలభై ఐదు యాభై వేలు అమ్మకాలు జరుగుతున్నాయి. పర్వాలేదు, బాగానే ఉంది ఏదైనా మార్కెట్. ఇవాళ అయితే అడ అడవిడిగా ఉంది, కలకలలాడుతుంది మార్కెట్. ఇవాళ డేటు డిసెంబర్ నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. మనం మిర్చి యార్డ్లో చాలా రకాల మిర్చి ధరలు అన్నీ మీకు ఫుల్ వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాను. ఫుల్ వీడియోలు చూసి తెలుసుకోవచ్చు ప్రతి ఒక్క క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ గల వివరాలు ఏంది చూస్తున్నారండి. అడవిడి ఈ విధంగా ఉండిద్ది. కొత్త కాయలు వచ్చి ఇవి తేజాలు కొత్తవి వీడియో తీసాను, మీకు అప్లోడ్ చేస్తానండి. ఇలాగా వీటి ధరలన్నీ మీకు పెద్ద వీడియోలు ఉంటాయి, చూసి తెలుసుకోండి. డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఆసియాకారంలో అతి పెద్ద మార్కెట్ యార్డ్ ఏదంటే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈ విధంగా వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి డైలీగా. ఓకే, ఇలా చూస్తున్నారా? ఈ షాప్లో లేవనుకుంటున్నాను, కొత్త కాయలు వచ్చినాయి, అందుకే ఏసీ కాయలు పెట్టలేదు వాళ్ళు అనమాట. వీలైతే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.